tirupati ని బాలాజీ రైల్వే డివిజన్గా ప్రకటించాలని గత 30 సంవత్సరాలుగా సంబంధిత నాయకులకు, అధికారులకు అనేక పర్యాయాలు మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతోందని బాలాజీ డివిజన్ రైల్వే సాధన కమిటీ కన్వీనర్ కుప్పాల గిరిధర్ కుమార్ తెలిపారు. Tirupati press club లో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈరోజు ప్రస్తుతం 73 డివిజన్లు ఉన్నాయి రైల్వేలో. సో మనం ఒక డివిజన్ కేంద్రమే అడుగుతున్నాము. సో చాలా స్మూత్గా చేసే సమర్థత మన ప్రాంతవాసి అయిన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి ఈ సమావేశం విజ్ఞప్తి చేస్తూ, సెంటర్లో అశ్విని వైష్ణవ్ గారు, మోడీ గారు ఇంటర్ఫేర్ అయితే ఇది చాలా చిన్న పని. రైల్వే మహాసముద్రం లాంటిది, ఏం పెద్ద ఖర్చు ఏం కాదు, ఇది కాదు, ఓన్లీ ఆఫీసులే వస్తాయి, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది కాదు. తర్వాత ఇవన్నీ వస్తే కొన్ని ట్రైనింగ్ సెంటర్స్ వస్తాయి, ఇది వస్తుంది, ఈజీగా ఒక పాపులేషన్ 1 లక్ష పెరుగుతుంది. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళకి అందరికీ కూడా అలవెన్సెస్ పెరుగుతాయి, రేట్లు పెరుగుతాయి. సో అదేవిధంగా ఇంకా స్టూడెంట్స్ కొన్ని స్టడీ చేసేదానికి కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, జాబ్ ఆపర్చునిటీస్ కానీ ఇవన్నీ కూడా చాలా ఈ ప్రాంతానికి చాలా ఉపయోగం. కొన్ని ట్రైన్స్ పరంగా కూడా నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ట్రైన్స్ అనేది కూడా మనకి ప్రాంతానికి ఎంత అన్యాయం జరుగుతుందంటే, ఇప్పుడు tirupati to Rameswaram train British కాలం నుంచి ఉండేది, వారానికి 3 రోజులు అయింది. ఈరోజు మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్ చేసినారు, మళ్ళీ ఏనే లేదు, రెగ్యులర్ ట్రైన్ అవ్వచ్చు అది. అదేవిధంగా వారణాసికి వారానికి 3 రోజులు ఉండేది ట్రైన్, ఇంట్రొడ్యూస్ అయింది 22 ఏళ్ళు 2002 2003లో ఇంట్రొడ్యూస్ అయింది. ఇంట్రొడ్యూస్ అయిన ట్రైన్ని సికింద్రాబాద్ కట్ చేసి దాన్ని డైలీ ట్రైన్ చేస్తున్నారు అక్కడ. ఇక్కడ ట్రై వీక్లీ ఉండేది అక్కడ చేస్తున్నారు. అదేవిధంగా మదనపల్లి రూట్లో డైలీ ట్రైన్ ఉండేది, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఈరోజు ఈ పక్క రూట్ మార్చుండొచ్చు కానీ ఉండేది, ఉండి ఇది కూడా ఉంటుంది. వయా మదనపల్లి డైలీ ట్రైన్ ఒకటి లేదు హైదరాబాద్ పోవాలంటే. ఇంకా చాలా ట్రైన్స్ వస్తాయి. ఇప్పుడు విశాఖపట్నంకి ఉంది, అది ఇన్ని రోజులు సౌత్ కోస్ట్ రైల్వేలో ఉంది కాబట్టి మరి ఎవరైనా విశాఖపట్నంలో పని ఉంటే తిరుమల ఎక్స్ప్రెస్ ఎక్కితే రాత్రి 8:30కి ఎక్కితే మరుసటి రోజు 12కి పోతుంది. ఇంకా ఆ రోజు డే పోయినట్టే, ఎగ్జాంపుల్ డే పోయినట్టే ఆ రోజు, ఇంకా ఆ రోజు 2 రోజులు అయిపోయినట్టే అయితే జర్నీ. అదే ఈవినింగ్ 6 పెట్టి మార్నింగ్ 6 పెట్టుకోవాలంటే డివిజన్ ఇవన్నీ ఉంటే సౌలభ్యం. సింహపురి ఎక్స్ప్రెస్ ఉంది. సింహపురి ఎక్స్ప్రెస్ హైదరాబాద్లో మనం ఏదైనా ఫంక్షన్స్ అటెండ్ అయితే వెంకటాద్రికి పరిగెత్తుకొని రావాలి, ట్రైన్లో రావాలనుకున్న వాళ్ళు. అది 10:30కి డిపార్చర్, తెల్లారితే 9 గంటలకు వస్తుందండి గూడూరుకి, సాయంత్రం 8 వరకు ఆడే ఉంటుంది. అరే రేణిగుంటకి ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినా కూడా చేయలే. అంటే ప్రాపర్గా ఇక్కడి నుంచి రిప్రజెంటేషన్ సరిగా పోవడం లేదు, ప్రాపర్గా ఈ రైల్వే ప్రాజెక్టులన్నీ ఇది కాలేదు. ఇప్పుడు అత్తిపట్టు పుత్తూరు కొత్త లైన్ వస్తుంది, దిండివనం నగిరి కొత్త లైన్ వస్తుంది. ఇవన్నిటిని కూడా కలుపుకుంటూ మన పుత్తూరు నగిరి ఇప్పుడు సదర్ రైల్వేలో ఉంది, అవి కలుపుకుంటూ నాయుడుపేట సూళ్ళూరుపేట కలుపుకుంటూ ఒంగోలు వరకు మనం తీసుకుని, ఎందుకంటే కృష్ణపట్నం పోర్టు మనకి నియరెస్ట్, రెవెన్యూ మంచి రెవెన్యూ. ఈరోజు ఆడి నుంచి ఓర్ అన్లోడింగ్ కానీ, లోడింగ్ కానీ, సిమెంట్ కానీ, పామ్ ఆయిల్ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా జరుగుతుంది అక్కడ. ఆ రెవెన్యూ అంతా ఈ బాలాజీ డివిజన్కి వస్తుంది. సో ఇక్కడ ఒంగోలు వరకు కలుపుకుంటూ, ఈ పక్క ఎర్రగుంట్ల నంద్యాల ఇది కలుపుకుంటూ, ఓబులవారిపల్లి కృష్ణపట్నం రూట్ కలుపుకుంటూ, ఈ పక్క కాట్పాడి కలుపుకుంటూ, ధర్మవరం వరకు కలుపుకుంటూ, హిందూపూర్ ఈరోజు సౌత్ వెస్ట్రన్ రైల్వే ఉంది, ఆ హిందూపూర్ని కూడా గుంతకల్ డివిజన్ కావాలంటే ఇచ్చి, సో గుంతకల్ డివిజన్, మళ్ళీ కర్నూలు అంతా హైదరాబాద్ డివిజన్ ఉంది. సో కర్నూలు దూపాడు నుంచి నంద్యాల కొత్త లైన్ ప్రపోజల్ ఉంది, ఆ నల్లమల ఫారెస్ట్లో వస్తుంది ప్రపోజల్. సో అవన్నీ గుంతకల్ డివిజన్కి ఇచ్చుకోవచ్చు. సో ఇవన్నీ ఇస్తే బాలాజీ డివిజన్ అద్భుతంగా తయారవుతుంది, పొటెన్షియాలిటీ ఉంది. వెంకటేశ్వర స్వామి పేరుతో ఉన్న బాలాజీ డివిజను, దీనికి ఇది ముందుకు పోవడాలని మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా మీడియా సహకారం కావాలి. మీడియా వాళ్ళు ఇదంతా మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. సో దీన్ని మీరు ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.